ఇది నా ప్రయాణం. నాతో విధి ఎంత నాటకం ఆడుతుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యని, ముక్కుపచ్చలారని కన్న బిడ్డల్ని, వయసు అయిపోయిన కన్న తల్లిని, నా ప్రపంచంలో ఉన్న సర్వస్వాన్ని ఇక్కడే విడిచిపెట్టి ఎక్కడో సముద్రాల అవతల ఉన్న ఎడారి దేశానికి ఏదో సాధిద్దామని ఆరాటంతో ప్రయాణిస్తున్నా.
కిరణ్ సార్, నీ పాస్పోర్ట్. కిరణ్, ఏమన్నా తిన్నావా లేదా?
లేదు సార్, నిన్నటి నుంచి ఏం తినలేదు. ఫ్లైట్లో అందరికి అన్నం పెట్టిర్రు, నాకు నీళ్ళే ఇచ్చిర్రు.
శశి, అప్పుడు బిర్యానీ తీసుకున్నాం కదా, ఆ పార్సలు కిరణ్కి రూమ్కి వెళ్ళాక తినమను, సరేనా?
సరే.
నీ రూమ్లోనే ఉంచుకో.
సరే.
ఓకే మరి.
ఇక తమ్ముడు, ఆ బెడ్ ఈ బెడ్ ఖాళీ ఉంది, నీకు ఏది కావాలో నీకు నచ్చిన దానిలో ఉండు. సరేనా? కూర్చో.
కొత్తగా వచ్చిన పిల్లాడికి ఏమైనా శేషన్న? నమస్తే తమ్మి.
నమస్తే అన్న.
ఏ ఊరేమన్నది?
మా జగిత్యాల జిల్లా శ్రీకొండ.
మాది గంగావతల గుర్రేవు.
నీకేం అవసరం వచ్చిన అడుగు. సరే అన్న. సరే.
ఏ టైం తిన్నావు అన్న?
ప్రయాణం మంచిగా జరిగిందానే?
మంచిగానే జరిగింది అన్న. ఇగో తమ్ముడు,
పోయి కాలు చేతులు కడుక్కొని రాపో, అన్నం తిందాం.
సరే.
ఇటు డోర్ తీయంగానే ఇటు సైడు బాత్రూమ్లు ఉంటాయి, లెఫ్ట్ సైడు. పో పోయి రాపో.
అన్న శశన్న, నీ బెడ్ కింద బ్యాగ్ తీయే. అలా నేను ఇంటికంచెలు తెచ్చిన కారు ఉంది, తీయరి బుక్కుదాం. అన్నా మీరు కూడా రారే, పల్లెం తీసుకురా.
కింద కూర్చున్నా పడుతుందా?
చివరి మా కూడా కుర్రే, నేను కూడా పంపు అనుకుంటున్నా.
ఎవరంటే ఎక్కువ చెప్తారన్న తమ్ముడు నాకు.
కిరణ్ పొద్దుగాల ఫోర్మెన్ ఆఫీస్కి రమ్మన్నాడు, లేచి రెడీ ఉండు, ఇద్దరం కలిసిపోదాం. నీకు డ్యూటీ డ్రెస్ 200-300 అడ్వాన్స్ ఇద్దరట, సరేనా?
దేశం వచ్చి 2 రోజులు అయితలేదు, భార్య పిల్లలు యాదికత్తుర్రు. వాళ్ళని విడిచిపెట్టి ఒక్కరోజు కూడా ఉండలేదు. ఇప్పుడు ఎన్నేళ్ళు ఉండాలనో వాళ్ళని విడిచిపెట్టి.
ఇగో కిరణ్, నువ్వు ఈరోజే కొత్తగా వచ్చినావు కాబట్టి పని గురించి 2 రోజులు మీ సీనియర్ల దగ్గర చూసి నేర్చుకో. తర్వాత ఇగో సార్ సేఫ్టీ గురించి చెప్తాడు, sir safety supervisor, sir explain చేస్తాడు మొత్తం. సార్ చెప్పినట్టు ఫాలో అయ్యి పని చేసుకోవాలి. నేనేం చెప్పినా సార్ ఏం చెప్పినా కంపల్సరీ వినాలి, ఓకేనా? సార్ చెప్పు.
కిరణ్, ఈ ప్రతి వర్క్ మీద నీకు హెల్మెట్ కంపల్సరీ ఇంపార్టెంట్, ఓకేనా? Duty 6 to 6, okay? Friday చుట్టి. పని చేసుకోపో, పైన పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోటి ఆడి.
మా అమ్మతోటి పిల్లలతోటి మాట్లాడక 3 నెలలు అవుతుంది. పక్కింటోళ్ళకి ఫోన్ చేద్దామంటే కసురుకుంటుర్రు. మా వాళ్ళు ఎట్లున్నారో ఏమో.
కిరణ్ ఎటు పోయిండు?
ఏమోనే ఇంకా రాలే మరి. అగో ఇక్కడనే ఉన్నాడుగా. రే కిరణ్, ఏం చేస్తున్నావు రాడా? నా తిన్నాందా, వాళ్ళ డ్యూటీకి టైం అవుతుంది.
నాకు అద్దన్నా, నా మనసేం మంచిగా లేదు.
మనసు మంచిలే. అరే పిచ్చోడా,
ఏమైందిరా?
ఏమైందిరా, ఎందుకు బాధపడుతున్నావా? ఇట్లా తినకుండా కూర్చుంటే బాధ లేదా చెప్పు? బాధ లేని వాళ్ళు రా దా, ఇట్లా బాధపడరా రా. వచ్చిన రోజే చెప్పినా గారా నీకు ఏం బాధలు ఉన్నా మాకు చెప్పుకోమని.
ఇప్పుడు చెప్పురా ఇక నీ బాధ ఏందో.
ఏమన్నా ఉంటే చెప్పుకోవాలిరా, లోపల బాధపడితే ఏమవుతుంది చెప్పు.
ఇక అన్న, మేమందరం నీ ఫ్యామిలీ అనుకుంటే నీ బాధలు మాకు చెప్పే, లేకుంటే ఇడ్చబెట్టు.
అన్న, మాది నిరుపేద కుటుంబం. నా జీవితం అందరి లెక్క కాదు. నేను మా బుజ్జి వాళ్ళ అమ్మ నాన్న ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
కిరణ్ నా కాలేజీలో నా క్లాస్మేట్ అమ్మా. ఈయన నేను ప్రేమించుకున్నాను. వాళ్ళు చాలా పేదోళ్ళు, వాళ్ళకి ఏం లేదని తెలిస్తే మీరు మా పెళ్ళికి ఒప్పుకోరని చెప్పి మేము గుళ్ళో పోయి పెళ్లి చేసుకొని వచ్చినామమ్మ.
ఎంత పని చేత్తివే పాపాత్తురాలా, 20 ఏండ్ల నుంచి నిన్ను కాలుకు మట్టి అంటకుంటా పెంచి పెద్ద చేస్తే దీన్నే లగ్గం చేసుకొని నా ముందుకు వచ్చి అమ్మా నేను లగ్గం చేసుకున్నా అంటున్నావా అని. ఈడు ఈయన గడ్డం అచ్చం గంట బుచ్చగాని తీరున్నాడు, గీడెట్లా నచ్చిండే నీకు?
అమ్మా, కిరణ్ మస్తు మంచోడమ్మా. ఈయనంత మంచి మనిషిని నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు.
దవడ పనులు రాలగొడతా ఎక్కతక్క మాట్లాడుతూ అంటే.
నానా.
అసలు ఇందేం కులమే, మన కులమేనా?
కాదు నాన్న, కానీ కిరణ్ బాగా మంచోడు, నన్ను మంచిగా చూసుకుంటాడు.
అసలు ఈయనకి ఎంత ఆస్తున్నదే?
ఆస్తి ఏం లేదు నాన్న.
అసలు మీరు మనుషులేనారా? మీరు మారా ఇక?
నాన్న.
మా సొంటలో అమ్మాయిని కనుడే పాపం ఆరా.
ఇంకేం పని వాళ్ళకు? అందమైన పిల్ల కనిపించగానే లేపకపోయి లగ్గం చేసుకునే వాళ్ళ పని.
ఇంకొక్క నిమిషం నా కన్న ముందర కన్నబడితే ఇద్దరిని గొడవలు అందుకున్నారు కెత్త పోనీ.
నాన్న, అమ్మ, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను కిరణ్ని పెళ్లి చేసుకున్నా. ఆయనే నా జీవితం. నా చివరి శ్వాస దాకా కిరణ్తోనే కలిసి బతుకుతా.
పోవే పో, వాని సావు నా కన్న ముందటే జరుగుద్ది. అప్పుడన్నా నానా నా కన్న ముందరికి వస్తావే.
నేను చచ్చే ఆ చివరి క్షణం దాకైనా కవితను మంచిగా చూసుకుంటా.
అయ్యో అయ్యో, నీ పాపం పాడుగా, నీదే పాపం రా. ఆ పొల్లెవలు, ఆ మెడల దండలేందిరా?
అమ్మా, ఈమె నేను కాలేజీలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు క్షమించమ్మా.
చిన్నప్పుడే తండ్రిని ఓడగొట్టుకున్నావు, కటిక పేదరికంలో సాల్చాలం గంజిలేడతో బతికినావు. ఈ ప్రేమలు ఈ పెళ్లిళ్ళు మనకెందుకురా? పెద్ద పెద్దలతోని లొల్లుడు మనతో కాదురా అయ్యా. మన పేదరికం చూసి మన అప్పులు చూసి మన ఇంట్లో రెండు వద్దులు ఉండదురా పిల్ల. నిన్ను నడవంతరం నిడిచిపెట్టిపోతుందిరా.
నా ప్రాణం ఉన్నన్ని రోజులు నాకు ఎట్లాంటి కష్టం వచ్చినా ఎట్లాంటి బాధ వచ్చినా ఎప్పటికీ నా కిరణ్ చేయి ఇడిచిపెట్టి పోనత్తమ్మా.
బర్త్డే బావా.
బావా, ఇవాళ నీ పుట్టినరోజు కదనే, నువ్వు హ్యాపీగా ఉండాలంటే నేను నీకేమి ఇయ్యాలి? ఒకటి కోరుకో.
నాకేమద్దురా బుజ్జి, ప్రేమతో ఒక ముద్దు పెట్టి చాలు.
అంతేనా?
ప్రేమ ఆప్యాయతలకు మించిన ఆనందం నాకు ఇంకోటి లేదురా బుజ్జి.
అరే నువ్వేం బాధపడకురా, ఇంత మంచి లవ్ స్టోరీ చెప్పినావు నీది. నెక్స్ట్ మంత్ నేను ఇంటికి పోతున్నా కదా, చెల్లెకు ఫోన్ కొనుక్కోపోతుంది, సరేనా? మళ్ళీ వచ్చినాక జీతం పైసలు పడ్డాక నువ్వు నాకు ఇచ్చేది.
సరేనే.
సరే మరి బాధపడకురా. తిను తిను.
అన్నా ఇగో వచ్చే నెల మా ఇద్దరి జీతం కూడా నువ్వే తీసుకోయే, మళ్ళీ ఎప్పుడన్నా ఇచ్చేవు. బాధలు అందరికి ఉంటాయి, ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎట్లా?
Thanks తమ్ముడు, చిన్ననైనా పెద్ద మనసుతో అర్థం చేసుకున్నా.
అమ్మా, ఇవాళ డేట్ ఎంతనే?
ఇయ్యాలన్నారా? ఆగస్టు 8. ఎందుకురా?
ఆగస్టు 8 అనే. రేపు నాన్న బర్త్డే గానే. అమ్మ, రేపు కేక్ కట్ చేద్దామా అని.
అరే, మన దగ్గర కేక్ తెచ్చటానికి కూడా పైసలు లేవురా.
అమ్మ, అప్పుడు ఒక రూపాయి ఇప్పుడు ఒక రూపాయి వచ్చినాయి, గల్ల పెట్టెలు వేసుకుందామని ఆ బిడ్డతో కేక్ తెచ్చుకుందాం.
హాయిరా బుజ్జి, ఎప్పుడైనా ఎక్కడైనా అనుకోని సందర్భాల్లో నాకేమన్నా అయితే, I mean చావు ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో తెలియదు కదా. అందుకే అనుకోకుండా నాకేమన్నా అయితే మీరు పిల్లలు ఒంటరి కావద్దు. అప్పుడు మీరు ఎట్లా బతుకుతున్నారు అని నేను మిమ్మల్ని చూడకపోయినా నేను మీకోసం చేసిన ఈ బీమా నేను పోయాక మిమ్మల్ని చూస్తుంది. అందుకే 1 కోటి రూపాయలు టర్మ్ పాలసీ చేసిన. ఒకవేళ నేను లేకుంటే నేను పోయాక 3 నెలల లోపు ఈ డైరీ చదివి పాలసీ పైసల కోసం అప్లై చేయండి. పిల్లలను మా అమ్మను ఆనందంగా చూసుకో బుజ్జి.
మా కోసం ఇంత ముందు చూపు ఆలోచించినవా బావా?
ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో తెలియదు. ఈమె జీవితం ఇప్పుడు ఎలా మలుపు తిరగబోతుందో నాలుగో ఎపిసోడ్లో చూడండి.